Hello friends, welcome to our channel. ఏపీలో ఉచిత బస్సుకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో ఏపీలో మహిళలకు FREE BUS ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఇంప్లిమెంట్ చేయడానికి గవర్నమెంట్ అయితే డీటెయిల్స్ కలెక్ట్ చేస్తుంది. అంటే కర్ణాటకలో, తెలంగాణలో మంత్లీ ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఎంతమంది ప్రయాణిస్తున్నారు అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. మన Andhra Pradesh లో వచ్చేసి నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్కి అయితే వచ్చారు. దీనికి సంబంధించి నెలకు ఎంతమంది మహిళలు ప్రయాణిస్తారు, అలాగే ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఒక నివేదికనైతే ఏర్పాటు చేశారు. మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి FREE BUS అయితే స్టార్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే చాలామంది ఏమడుగుతున్నారంటే వృద్ధులకు, చిన్నపిల్లలకు, జెంట్స్కి ఫ్రీగా ఇస్తారని చెప్తున్నారు. ఓన్లీ మనకు కూటమి ఇచ్చిన హామీ ఏంటంటే మహిళలకు మాత్రమే ఫ్రీ అని చెప్తున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే మహిళలకైతే ఫ్రీ అని చెప్పారు. సో ఇది చూసుకుంటే కనుక ఒక నెలకు సుమారుగా ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు లక్షల మంది అయితే ఆర్టీసీలో ప్రయాణిస్తున్నారు. అందులో మనం చూసుకుంటే మహిళలు నలభై శాతం మంది ఉన్నారు. అంటే సుమారు పదిహేను లక్షల మంది అయితే మహిళలు ఆర్టీసీలో అయితే ప్రయాణిస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్లకు మనకు తెలంగాణలో కానివ్వండి, లేకుంటే కర్ణాటకలో కానివ్వండి, మెయిన్గా ఏంటంటే ఆధార్ వెనకాల ఉన్న అడ్రస్ని బేస్ చేసుకొని వీళ్ళు నేటివ్ పర్సన్సా కాదా, అంటే Andhra Pradesh కు చెందిన వాళ్ళు అవునా కాదా అని చెప్పి దాన్ని బేస్ చేసుకొని ఫ్రీ అయితే ఇస్తారు. ఒకవేళ తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చి ఆ ఆధార్ కార్డు చూపిస్తే అదైతే చెల్లదనమాట. వాళ్ళు కంపల్సరీ టికెట్ అయితే తీసుకోవాలి. మనకు అడ్రస్ ఆ పాస్పోర్ట్ కానివ్వండి, లేకుంటే ఆధార్ కానివ్వండి, దాంట్లో ఉన్న అడ్రస్ని బేస్ చేసుకొని ఉచితం అయితే ఇస్తారు. చిన్నపిల్లల నుంచి ఆ పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే మహిళలకు, వృద్ధులకైతే ఇవ్వరు. అలాగే చిన్నపిల్లలు జెంట్స్కి కూడా ఇవ్వరు. మామూలుగా స్టూడెంట్ పాస్ అవన్నీ స్టూడెంట్ పాసెస్ అవన్నీ ఉంటాయి బాయ్స్కి. కాకపోతే ఆ అమ్మాయిలకైతే ఆటోమేటిక్గా ఫ్రీ అయితే ఇస్తారు బేస్డ్ ఆన్ ఆధార్ అడ్రస్ అనమాట. సో దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ కొన్ని విధి విధానాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ మనకు Andhra Pradesh లో ఎక్కడైనా అయితే ప్రయాణించవచ్చు. కాకపోతే దీనికి సంబంధించి మనకు ఆధార్లో కనుక అడ్రస్ లేకపోతే సపోజ్ వేరే చోటున్నా కూడా అయితే Andhra Pradesh లో ఎక్కడున్నా కూడా చెల్లుతుంది. మనము Andhra Pradesh లోపలైతే ప్రయాణించవచ్చు. దీనికి సంబంధించి మనం ఎలాంటి ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. మనకు ఆటోమేటిక్గా ఫ్రీగా అయితే ఎలిజిబుల్ అవుతాము. సో నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందని చెప్పారు. అలాగే ఫ్రీ ఇంకా Andhra Pradesh కా మనకు తెలంగాణలో అలాగే కర్ణాటకలో ఏంటంటే కొన్ని మహిళల కోసమే ప్రత్యేకమైన బస్సులు అయితే వేశారు. క్రౌడ్ ఎక్కువగా అవడం వల్ల, ఎక్కువ మంది మహిళలే వస్తుండడం వల్ల సపరేట్ బస్ వేశారు. ఆ సిస్టమ్ని కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. వృద్ధులకైతే ఇవ్వరండి, ఇస్తామనేది చెప్పలేదు, ఓన్లీ మహిళలకైతే అని చెప్పారు. అలాగే మనకు ఈ ప్రూఫ్స్కి సంబంధించి ఏదన్నా మీరు వేరే స్టేట్స్ నుండి అంటే పాత ఆధార్ ఉన్నా కూడా దాన్ని అయితే చేంజ్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆధార్ సెంటర్లో అయితే మీ అడ్రస్ అప్డేట్ చేసుకోండి. ఏదో ఒక ప్రూఫ్ ఇస్తే ఆధార్ అప్డేట్ అయితే చేస్తారు.
అలాగే కొంతమంది ఏమడుగుతున్నారంటే మన బస్సెస్ ఉంటాయి, సపోజ్ ఇక్కడ ఆంధ్రాలో స్టార్ట్ అయ్యి తెలంగాణకు కానీ కర్ణాటక కానీ వెళ్తూ ఉంటాయి. సో వాటిలో మనము వేరే స్టేట్స్కి వెళ్ళొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మన ఆంధ్ర బార్డర్ వరకే ఫ్రీ అండి. వేరే స్టేట్స్ అంటే మళ్ళీ అక్కడ టోల్ ప్లాజాస్ అవన్నీ ఉంటాయి కాబట్టి మనకు వేరే స్టేట్ బార్డర్ దాటిన తర్వాత అయితే టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో వేరే స్టేట్ నుంచి ఆంధ్రాకి వచ్చినప్పుడు అక్కడ ఫ్రీ ఇస్తారంటే అక్కడైతే ఇప్పుడు తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చే బస్సెస్లో తెలంగాణ బస్ అనుకోండి, దాంట్లో అయితే ఫ్రీ ఇవ్వరు. దానికి మనకు Andhra Pradesh అడ్రస్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఫ్రీ ఇవ్వరు. దానికి మనకు టికెట్ అయితే తీసుకోవాలి. మీరు ఎంత దూరం ప్రయాణం చేసినా టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఓన్లీ ముఖ్యంగా పల్లె వెలుగులు అంటే తక్కువ డిస్టెన్స్ మాత్రమే వెళ్తాయి. అవి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల రేంజ్లోనే ఉంటాయి కాబట్టి ఆ డిస్టెన్స్కి మాత్రం మాత్రమే ఫ్రీ ఉంటుంది. సో ఎక్స్ప్రెస్ కానీ పల్లె వెలుగు మనకు వాటికి మాత్రమే ఫ్రీ. మనకు ఏసీస్ సూపర్ లగ్జరీ బస్సెస్ అయితే మహిళలు కూడా టికెట్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఏంటంటే జిల్లాల వారీగా అంటే ఎంతెంత మంది ప్రయాణిస్తున్నారు, సో దాన్ని బట్టి మనకు ఎక్కడ బస్సెస్ అవసరం అంటే ఎక్కువ మంది ఎక్కడైతే ప్రయాణిస్తున్నారో ఆ ఏరియాస్లో అయితే స్పెషల్ బస్సెస్ వేసే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు హై Hyderabad లాంటి సిటీస్లో చూసుకుంటే మా సిటీ బస్సెస్ కూడా మనకు ఫ్రీగా ఇచ్చారు మహిళలకి. ఫస్ట్ ఇనీషియల్గా ఫేజ్లో స్టార్ట్ చేసినప్పుడు ఎక్కడ ఎక్కువ మంది మహిళలు అయితే ప్రయాణిస్తున్నారో ఆ ఏరియాలో స్పెషల్గా మహిళల కోసం బస్సు వేసే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే లాంచ్ చేస్తారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ కొంతమంది వద్దని చెప్పి కొంతమంది కావాలని చెప్పి రకరకాలుగా వాళ్ళ అభిప్రాయాన్ని అయితే తెలియజేస్తున్నారు. బట్ గవర్నమెంట్ అయితే దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మనకు తొందరలో సో ఆల్రెడీ ఇంకా ఆగస్ట్ అయితే వచ్చేస్తుంది. దానికి సంబంధించి మేబీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మనకు అనౌన్స్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఫర్దర్ ఏమన్నా అప్డేట్స్ వస్తే మన ఛానల్ అయితే తెలుసుకోవచ్చు. మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. గవర్నమెంట్ అప్డేట్స్ ఎలాంటివి మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you very much.